హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి అప్పటికప్పుడు చాలా ఈజీగా పెసరపప్పుతో వడలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి, అట్ ఎ టైం క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా చేశారంటే ఎప్పుడూ చేసుకునే నార్మల్ వడలు కాకుండా ఇలా పెసరపప్పుతో క్రిస్పీగా మసాలా వడలు చేయండి, అద్భుతంగా ఉంటాయి. ముందుగా అయితే ఈ వడల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 1.5 కప్పు దాకా పెసరపప్పు తీసుకోండి. వీటిని సాయ పెసరపప్పు అంటారు, పొట్టు లేకుండా ఉంటాయి. వీటిని 1.5 కప్పు తీసుకొని ఇందులోకి నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. అదేవిధంగా మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక 3/4 కప్పు దాకా మినప్పప్పు తీసుకోండి. పొట్టు లేనివి తీసుకున్నాను నేను. ఇందులో కూడా నీళ్లు పోసుకొని రెండింటిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. అర్ధగంట నానబెడితే ఎలా సరిపోతుంది, పప్పు నానతాయో లేదో అనుకుంటారేమో, చాలా బాగా నానిపోతాయి. మరీ ఎక్కువ నానకూడదు ఈ వడలకి. సో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని శుభ్రంగా కడిగేసి ఇలా నీళ్ళన్నీ వంపేసుకొని నానబెట్టుకున్న పెసరపప్పులో సగం పెసరపప్పుని మిక్సీ జార్లోకి తీసుకోండి. అండ్ మొత్తం మినప్పప్పు అంతా మిక్సీ జార్లోకి తీసుకొని మిగిలిన పెసరపప్పుని ఒక జల్లెడలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా సగం పెసరపప్పుని మాత్రం మిక్సీ జార్లోకి తీసుకుని సగాన్ని నీళ్లు లేకుండా ఉండేలా ఒక జల్లెడలోకి తీసుకొని పెట్టుకోండి. ముందుగా మనం మిక్సీ జార్లో వేసుకున్న పప్పుని మొత్తాన్ని వాటర్ ఏమీ వేసుకోకుండా ఇలా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాగా ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండినంతా బౌల్లోకి తీసుకొని ఇందులోనే ముందుగా మనం ఒడిచి పక్కన పెట్టుకున్నాం కదా పెసరపప్పుని సగాన్ని, ఇందులో కొంచెం పెసరపప్పుని ఇందులో వేసుకొని మొత్తం పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ పప్పు మనకి ఎక్కువగా నానిపోయాయంటే, ఎక్కువసేపు నానబెట్టుకున్నట్లయితే లిక్విడ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో పిండి మనకి ఇంత గట్టిగా రాదు. సో అందుకోసమే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక మిగిలిన పెసరపప్పుని కూడా ఇందులో వేసుకొని మొత్తం ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా చేస్తే మనకి వడలు చాలా క్రిస్పీగా వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇక ఈ పిండిని పక్కన పెట్టుకొని ఒక చాపర్ తీసుకున్నాను. నా దగ్గర చాపర్ ఉందన్నమాట. మీ దగ్గర లేకపోతే ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లమేమో ఒక 2 ఇంచులు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని వీటన్నింటినీ బాగా చిన్న చిన్న ముక్కలుగా అయ్యే విధంగా చాప్ చేసుకోవాలి. నేను చాపర్లో వేసుకున్నాను. మీ దగ్గర చాపర్ లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా తీసుకోవచ్చు. ఇక ఈ చాప్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలన్నింటినీ ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకొని కొంచెం కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులో ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, ఒక స్పూన్ దాకా, చాలా బాగుంటుంది. నేనైతే వేయలేదండి.
ఇక ఇవన్నీ పిండిలో ఇలా బాగా కలిసేంత వరకు కలుపుకొని పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని కొంచెం కొంచెంగా వడల్లాగా ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ పెట్టడం అనేది మీ ఇష్టం అన్నమాట. గారెకైతే హోల్ పెడతారు, వడకి పెట్టరు అనుకుంటారేమో. కొన్ని చోట్ల వడలకు కూడా హోల్ ఇలా పెట్టుకుంటారు. ఇలా వడల్ని ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా క్రిస్పీగా పెసర వడలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వడల్ని చేసుకునేప్పుడు మీరు ఎంత పల్చగా చేయగలిగితే అంత పల్చగా చేయండి, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి పెట్టేసుకొని తర్వాత వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఇవి ఉత్తిగా ఇలానే తిన్నా సరే చాలా బాగుంటాయండి. మీరు కావాలంటే పుదీనా చట్నీ, అల్లం చట్నీ, కొత్తిమీర చట్నీ ఇలాంటి చట్నీస్తో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. నాన్ వెజ్ కర్రీస్ కాంబినేషన్లో కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఈ వడలు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మొత్తం వడలను అయితే కొన్నింటిని ఫ్రై చేశాను. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా? ఇంకెందుకండి లేట్ చేయటం, అప్పటికప్పుడు మీరు కూడా ట్రై చేయండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు పప్పు నానబెట్టుకుంటే సరి, ఈజీగా వడలనైతే చేసుకోవచ్చు. తింటున్నప్పుడు ఆ పప్పులు క్రిస్పీగా తగులుతుంటే భలే టేస్టీగా అనిపిస్తుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వడలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.